Tuni municipal కార్యాలయంలో చైర్పర్సన్ నార్ల భువనసుందరి అధ్యక్షతన సాధారణ సమావేశం జరిగింది. అజెండాలో పొందుపరిచిన అంశాలలో పన్ను రద్దుపై పొందుపరిచిన రెండవ అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిల్ సభ్యులు ప్రశ్నించి వాయిదా కోరారు. మెజార్టీ సభ్యుల ఆమోదంతో అంగీకారంతో రెండవ అంశం ఆమోదం పొందింది. మిగిలిన అంశాలను సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదించారు. జీరో అవర్లో స్థానికంగా నెలకొన్న సమస్యలను కౌన్సిల్ సభ్యులు ప్రస్తావించి పరిష్కారం చూపే దిశగా కృషి చేయాలని కోరారు.
సోమవారం తుని మున్సిపల్ కార్యాలయంలో సాధారణ సమావేశం జరిగింది. చైర్పర్సన్ నార్ల భువనసుందరి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎజెండాలో పొందుపరిచిన 28 అంశాలకు గాను 27 అంశాలకు సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. గత సమావేశంలో వాయిదా పడిన రెండవ అంశం బుర్లా బుచ్చమ్మ ఇంటి పన్ను రద్దుపై అధికారులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిల్ సభ్యులు ప్రశ్నించారు. తదుపరి సమావేశానికి ఈ అంశాన్ని వాయిదా వేయమని కోరినప్పటికీ మెజార్టీ సభ్యుల అంగీకారంతో ఆ అంశం కూడా ఆమోదం పొందింది. జీరో అవర్లో కౌన్సిల్ సభ్యులు స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను కౌన్సిల్ నుంచి పరిష్కరించాలని కోరారు. దీనిపై చైర్పర్సన్ సానుకూలంగా స్పందించారు. Vice chairman Kucharlapati Rupadevi, Achanta Suresh, council సభ్యులు Chintakayala Bharathi, Sridevi, Daresh, Vasansetti Srinu, commissioner A Venkatrao, DE Challakonda Nagasatish Shankarrao, Salman Raju తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
తర్వాత మనకి ఏ ఇబ్బంది లేకుండా ఉండాలి. దీని మీద మరి కౌన్సిల్ ఆమోదం పలుకుతాం. తర్వాత మళ్ళీ కౌన్సిల్ వారి పేరు పట్టుకుంటే మనకు
కౌన్సిల్ వారి పేరుకి ఎప్పుడు రాదండి.
మన మీదకి రాకుండా ఉంటే పర్వాలేదు.
కౌన్సిల్ కాదు మేడం.
ఎందుకంటే లాస్ట్ టైం దీన్ని వాయిదా వేయడం జరిగింది. ఎందుకంటే మనకి కూడా సరైన అవగాహన లేక, సో దాని పట్ల సరైన అవగాహన తీసుకొచ్చి అది మున్సిపాలిటీ అధికారుల వల్ల నిర్లక్ష్యత వల్ల జరిగింది అని చెప్పి తెలుసుకొని దాన్ని లాయర్ ద్వారా అప్రోచ్ అయ్యి మీ కౌన్సిల్.
చేసామంటే మేము డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నాం మేడం. అతని మీద ఆర్ఐ గారికి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసాం. అతని మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటున్నాం.
సార్, న్యాయ అన్యాయాలు చేయడానికి కోసమే వాళ్ళు వాళ్ళు గొడవ పడి కోర్టుకేసుకున్నారు. ఇది కౌన్సిల్లో పెట్టకూడదు. మనం ఓన్లీ మనం పట్టణం దృష్ట్యా పెట్టుకున్నాము, ఏం డెవలప్ చేయాలి ఏంటన్నది. మనం కూడా కోర్టు విషయాలు చేసుకుంటున్నామా ఏంటి, కొత్తగా ఎంటర్ చేస్తున్నారా ఏంటి ఇవన్నీ?
ఎందుకంటే మనకి ఇప్పుడు మన మీద 10 అంటే మీ గౌరవ సంస్థ తెలియదంటే మన మీద ఆల్రెడీ 10 కేసులు ఉన్నాయి మేడం.
ఇది కరెక్ట్ కాదు సార్.
మనకు హైకోర్టులో కేసులు ఉన్నాయి. ఎందుకంటే అది కాదు మేడం, మమ్మల్ని పార్టీ చేస్తారు.
అవునండి, మీరు వెళ్ళాలి అక్కడికి.
అంటే మనం జనరల్గా చెప్తున్నాను, మనకి 10 కేసులు ఎంక్రోచ్మెంట్స్ అని, ట్యాక్స్ ఎక్కువైపోయింది, లీజెస్ రద్దు చేయమని రకరకాల కేసులు ఇప్పుడు మన విజయవాడ హైకోర్టులో 10 కేసులు ఉన్నాయి మేడం. అది అన్నీ కూడా
సో యాజ్ పర్ యాక్ట్ ఇలా కోర్టుకి వెళ్ళినా సరే ఇటువంటి తప్పు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగినందుకు మనకంటూ ఒక యాక్ట్ ఉందండి.
అవును మేడం.
ఆ యాక్ట్ ప్రకారమే ఈ పన్ను రద్దు చేయడానికి కౌన్సిల్ ముందు ఉంచిందండి.
అవును మేడం.
ఇది లాయర్ గారు ఇచ్చిన నోటీస్ అండి. ఎందుకంటే కోర్టు అన్నా లాయర్ అన్నా అదంతా జడ్జికి సంబంధించిందే. వాళ్ళు ఇచ్చిన నోటీసుల ప్రకారమే దీన్ని ఆమోదించమని చెప్పేసి అడుగుతున్నామండి. అందుకే దీన్ని కౌన్సిల్కి తీసుకొచ్చామండి.
కౌన్సిల్ అంటే మేమందరూ ఇప్పుడు ఓకే చేయాలా మేడం? ఇది ఏంటి మేడం, ఇది ఎందుకు ఇలా
ఇప్పుడు తప్పు జరిగిందని తెలిసిందండి.
Okay madam.
So ఆ తప్పు ఎవరైతే చేశారో డిపార్ట్మెంట్ రీత్యా యాక్షన్ తీసుకోవడానికి మేము పైకి పంపించామండి.
ఓకే.
సో ఇక్కడ ఇది కౌన్సిల్ వారి ముందు ఉంచడం కాబట్టి దానికి మీ కౌన్సిల్ ఆమోదం కోసం మేము అడుగుతున్నాం.
సరే, మరి అడగండి మేడం, ఎంతమంది దీనికి మరి అవగాహన ఉందో దీని గురించి, ఎంతమందికి లేదో. ఎందుకంటే వాళ్ళు న్యాయంగా అయితే మాది హౌస్ అని వాళ్ళు అంటున్నారు. ఒక ఇల్లు అనేది మనం అందరం కలకని కట్టుకుంటాము, అందరూ ఉండాలని. మరి అది దౌర్జన్యంగా చేశారని వాళ్ళు అంటున్నారు. లేదు అని చెప్పేసి అటువైపు వాళ్ళు అంటున్నారు. కోర్టుకు వెళ్ళి వాళ్ళు వాళ్ళు పడతారు. మనం మా దగ్గరికి వచ్చింది కాబట్టి, మన తుని పట్టణస్తులు కాబట్టి, వాళ్ళు కాపురం ఉంటున్న ఇల్లు కాబట్టి, కట్టుకున్న ఇది ఉంటున్న ఇల్లు ఎవరు ఇది చేయరు. మరి అందరూ ఒకసారి మరి మంచి మనసు కలిగి ఆలోచించండి, అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా ఆలోచించండి మేడం. Thank you madam.
ఆలోచించామండి. దీనికి సర్వే మొదలుపెట్టిన తర్వాతే ఆలోచించి లాయర్ అప్రోచ్ అవ్వడం జరిగిందండి. ఆ లాయర్ అప్రోచ్ అవడంతోనే ఇప్పుడు మీరు ఎవరైతే తప్పు చేశారో ఆ అధికారులు ఒప్పుకున్నారు. ఆ అధికారులు ఒప్పుకోవడం కోసం వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ రికార్డు కూడా పైకి పంపించాము. డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి ఉంటుందండి పనిష్మెంట్, సస్పెండ్ చేయడమో ట్రాన్స్ఫర్ అవడమో ఏదో ఒకటి వాళ్ళకి ఉంటుందండి. కాకపోతే ఈ యాక్ట్ ఇది మన కౌన్సిల్లో పెట్టాలి కాబట్టి as per rule, as per court మాకు లాయర్ ఇచ్చిన సెషన్ ప్రకారం, లాయర్ ఇచ్చిన హ్యాండ్ నోటీస్ ప్రకారం మేము దీన్ని అమల్లోకి తీసుకొచ్చామండి. ఇలా మీ ముందు ఉంచడం జరిగిందండి. సో మీ ఆమోదం కోసం మేము వెయిట్ చేస్తున్నాము.